ఇంగ్లాండ్తో జరుగుతున్న అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీలో భారత్ ఒకటి రెండుతో వెనుకబడి ఉంది. నాలుగో టెస్ట్ డ్రాగా ముగిసిన తర్వాత జూలై ముప్పై ఒకటి నుంచి లండన్లోని ఓవల్ స్టేడియంలో జరిగే ఐదో టెస్టులో గెలిచి సిరీస్ను రెండు రెండుతో సమం చేయాలని టీమిండియా భావిస్తోంది. ఈ నేపథ్యంలో team India head coach Gautam Gambhir నేతృత్వంలో ఆటగాళ్లు ప్రాక్టీస్ సెషన్లో మునిగిపోయారు. కానీ ఈ సెషన్లో Gambhir, oval pitch curator Lee Fortis మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ ఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ప్రాక్టీస్ సమయంలో గంభీర్ నెట్స్ లో ఆటగాళ్లతో ఉండగా లీ ఫోర్టిస్ వచ్చి ఏదో సూచన ఇవ్వడంతో మాటామాటా పెరిగింది. గంభీర్ తీవ్రంగా స్పందిస్తూ, నీవు కేవలం గ్రౌండ్స్ మెన్ మాత్రమే, మాకు ఏం చేయాలో చెప్పే హక్కు నీకు లేదు, కావాలంటే మ్యాచ్ రిఫరీకి ఫిర్యాదు చేయి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ వాగ్వాదాన్ని చల్లార్చేందుకు బ్యాటింగ్ కోచ్ సితాంశు కోటక్ మధ్యవర్తిత్వం చేసి ఫోర్టిస్ ను దూరంగా తీసుకెళ్లాడు. అయినప్పటికీ గంభీర్ దూరం నుంచి తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే ఉన్నాడు. ఈ గొడవకు కారణం పిచ్ తయారీపై గంభీర్ అసంతృప్తి అని తెలుస్తుంది. పిచ్ పై ఎక్కువ గడ్డి ఉండటాన్ని గంభీర్ వ్యతిరేకించాడు. దీనిపై ఫోర్టిస్ తో వాదన జరిగింది. ఫోర్టిస్ మాట్లాడుతూ, ఇది పెద్ద మ్యాచ్, గంభీర్ తో సంతోషంగా ఉండటం నా పని కాదు అని, నేను అతడిని ఈ రోజు మొదటిసారి కలిశాను అని అన్నాడు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ కాగా ఫ్యాన్స్ గంభీర్ తో పెట్టుకుంటే అంతే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ సిరీస్ ఇప్పటికే వివాదాలతో నిండి ఉంది. లార్డ్స్ టెస్ట్ లో ఇంగ్లాండ్ ఆటగాళ్ల ఆలస్యం, మాంచెస్టర్ టెస్ట్ లో డ్రాపై వివాదం తర్వాత ఇప్పుడు ఈ గొడవ హాట్ టాపిక్ గా మారింది. ఓవల్ టెస్ట్ లో టీమిండియా గెలిచి సిరీస్ సమం చేస్తుందా లేదా అనేది ఆసక్తికరంగా ఉంది.